A P రాజకీయాల్లో గత కొద్ది రోజులుగా సంచలనం సృష్టిస్తున్న వార్త ఏంటంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముద్దుబిడ్డ వైఎస్ షర్మిల తండ్రి పెట్టిన పార్టీని కాదని కాంగ్రెస్ పార్టీలో కీలక పదవి చేపడుతున్నట్టు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇక వైసీపీకి వ్యతిరేకంగా విమర్శలు చేస్తూ వేరే పార్టీలో షర్మిల గనక చేరితే ఖచ్చితంగా అది వైసీపీకి మైనస్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది. మరీ ముఖ్యంగా ఆంధ్రాలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ ఒక్కటైతే వైసీపీ పార్టీ ఒకటి అనే విధంగా ఉంది. ఎన్ని పార్టీలు ఏకమై వచ్చినా కూడా తమని ఏం చేయలేవని అధికార వైసీపీ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ ప్రభుత్వానికి భయపడే టీడీపీ, జనసేన వంటి పార్టీలు పొత్తులు పెట్టుకుని అధికారంలోకి రావాలని చూస్తున్నాయి. అయితే షర్మిల కనుక వేరే పార్టీలోకి వెళితే అది వైసీపీ కుటుంబానికి మైనస్ అయ్యే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఇక విశ్వసనీయ సమాచారం ప్రకారం షర్మిలని వైసీపీలోకి ఆహ్వానించడం కోసం జగన్మోహన్ రెడ్డి అత్యంత సన్నిహితుడు ఆమె దగ్గరికి వెళ్లి రాయబారం జరపడానికి నిశ్చయించుకున్నారట. ఇక సొంత చెల్లి వేరే పార్టీలో తనపై విమర్శలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా తనకు ఓటు బ్యాంకు తగ్గే అవకాశం ఉందని అందుకే జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అయితే గత ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి జైలు పాలైనప్పుడు షర్మిల పార్టీ బాధ్యతలు మొత్తం తన మీద వేసుకుని పాదయాత్రలు చేస్తూ వైసీపీ పార్టీలో కీలక నాయకురాలుగా కొనసాగింది. ఆ తర్వాత జగన్ బయటికి వచ్చి సీఎం అయ్యాక ఆమెను పట్టించుకోలేదనే కోపంతో పార్టీ నుండి బయటికి వచ్చేసినట్టు వార్తలు వినిపించాయి. ఇక తెలంగాణలో పార్టీ పెట్టినప్పటికీ అంతగా కలిసి రాలేదు. ఇక త్వరలోనే ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు తీసుకోబోతున్నట్టు సమాచారం. ఇక ఇదంతా పక్కన పెడితే వైసీపీ ప్రభుత్వంలోకి మళ్లీ తన చెల్లిని ఆహ్వానించడానికి జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తిని ఆమె దగ్గరికి పంపాలని చూస్తున్నారట. అంతేకాకుండా ఆమె సమస్యలు అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరించాలని భావిస్తున్నారట. అంతేకాకుండా షర్మిలకి కడప లోక్సభ స్థానం నుండి పోటీ చేసే అవకాశం కూడా కల్పించడానికి సిద్ధమయ్యారట. ఇక వైరల్ అవుతున్న ఈ న్యూస్లో ఎంత నిజముందో తెలియదు. కానీ ఈ విషయం తెలిసిన కొంతమంది వైసీపీ అభిమానులు ఇదే నిజమైతే బావుండు అని మాట్లాడుకుంటున్నారు. మరి నిజంగానే వైసీపీ పార్టీలోకి షర్మిల వస్తుందా లేదా అనేది చూడాలి.